Good morning all of you. Voice is clear? వినబడుతుందా voice? Please let me confirm.
Yes, sir.
Yeah, done guys. So last previous క్లాసెస్లో మనము bill wise accounts payable or accounts receivables సంబంధించిన కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించి మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో మనకి Interest Calculation అనే కాన్సెప్ట్ని మనం ఎలా చేయాలి, Interest Calculation అనే కాన్సెప్ట్ని మనం ఏ విధంగా చేయాలి అనేది టుడే మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఈ రోజుతో మనకి సర్వీస్ ఓరియంటెడ్ ప్రాబ్లమ్స్ అనేది కంప్లీట్ అవుతాయి. ఓకే, ఫ్రమ్ టుమారో నుంచి ఇన్వెంటరీలోకి మనం ఎంటర్ అవుతాం. వితౌట్ జిఎస్టీ కాకుండా ఇన్వెంటరీ ఎలా చేస్తాం అనేది వెళ్దాం. ఓకే, మీరు చెప్పండి, Interest Calculation అనే కాన్సెప్ట్ని ఎప్పుడు యూజ్ చేస్తాం చెప్పండి? ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ని ఎప్పుడు యూజ్ చేస్తాం? Any finance company so start చేశారనుకోండి, finance company, example Spandana finance company. Okay, ఈ ఫైనాన్స్ కంపెనీ కంపెనీ పేరు స్పందన ఫైనాన్స్ కంపెనీ. ఈ కంపెనీకి డబ్బులు ఎవరు ఇచ్చారు? ఓనర్, లేదంటే ఓనర్స్. ఒక టెన్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు స్టార్టింగ్లో బిజినెస్ స్టార్ట్ చేయడానికి. ఊరికనే ఇస్తారా? లేదు కదా. ఒక త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ యాడ్ చేసి బిజినెస్కి అప్పుగా ఓనరే డబ్బులు ఇస్తాడు. బిజినెస్ ఏం చేయాలి? నెల నెల ఓనర్కి ఇంట్రెస్ట్ కట్టాలి. అలా ఫైనల్గా సంవత్సరానికి ఎంత ఇంట్రెస్ట్ కట్టాలి బిజినెస్ ఓనర్కి? ఓకే, సో ఇక్కడ ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. కంపెనీలో ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. సో ఎగ్జాంపుల్ ఒకరేమో కావ్య అనుకోండి, టూ పర్సెంట్ పెట్టింది. దివ్య త్రీ పర్సెంట్ పెట్టింది. ఇలా ఇద్దరు ఓనర్స్ ఒక India financial year one ఫోర్తో start అవుతుంది, థర్టీ వన్ త్రీకి ఎండ్ అవుతుంది, ట్వెల్వ్ మంత్స్ పీరియడ్.
Twelve months period. ఈ ట్వెల్వ్ మంత్స్ పీరియడ్స్లో ఓనర్స్ అనే వాళ్ళిద్దరూ బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయంగా తీసుకోంగా, యాడ్ చేయంగా తీసుకోంగా, యాడ్ చేస్తారు, డ్రా చేస్తారు. బిజినెస్లో యాడ్ చేయంగా తీసుకోంగా ఫైనల్గా బిజినెస్ ఓనర్స్కి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి? ఓకే, మనకు ఈ ట్వెల్వ్ మంత్స్లో ఇక్కడ చూసుకుంటే ఫోర్ కేటగిరీస్ ఉంటాయి. Thirty days per month, three sixty five డేసా, సో క్యాలెండర్ మంత్, క్యాలెండర్ ఇయరా. ఓకే, సో చాలామంది ఫెస్టివల్స్ వచ్చాయని, సండేస్ వచ్చాయని వడ్డీ ఇంట్రెస్ట్ కలెక్ట్ చేయకుండా ఉంటారమ్మా? అలా ఎవరైనా ఉంటారా? లేదంటే three sixty five days collect చేస్తారా? చెప్పండి. సంవత్సరానికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటే ఎవరైనా మీరు వడ్డీలకు డబ్బులు ఇస్తే మీరు three sixty five days collect చేస్తారా, లేదంటే నార్మల్గా కలెక్ట్ చేస్తారా? చెప్పండి.
Three sixty five days collect చేస్తాం.
యా, సో ఫెస్టివల్స్ అని, సండేస్ అని అలా ఏమైనా ఎగ్జామ్స్ వదిలిపెడతారా? లేదు, వదలరు. కంపల్సరీగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి మీరు కలెక్ట్ చేస్తారు. ఓకే, Tally Prime six point టూలో మనం డిస్కస్ చేస్తున్నాం. ఓకే, తొందరలో మనకి రిలీజ్ సెవెన్ కూడా వస్తుంది. ఓకే ఓకే ఇప్పుడు లేదు ప్రతి మంత్ థర్టీ డేసా అనే పెట్టుకోవచ్చు. లేదు క్యాలెండర్ మంత్ ఎలా ఉంటే అలా. ఒక నెలలో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి, ఒక నెల ముప్పై రోజులు ఉంటాయి, ఒక నెల ముప్పై ఒక రోజులు ఉంటాయి. క్యాలెండర్ మంత్ ఎలా ఉంటే అలా. ఇంకా క్యాలెండర్ ఇయర్ మన ఇండియా ఫైనాన్స్లో April to thirty first, America ఫైనాన్స్లో జనవరి టు డిసెంబర్. ఎలా కావాలంటే అలా క్యాలెండర్ ఇయర్ వాళ్ళ ఫార్మాట్ బట్టి వాళ్ళు ఫాలో అవుతారు. ఈ యొక్క కాన్సెప్ట్ని ఎలా ఎంటర్ చేసుకోవాలి అనేది చేస్తాం. ఓనర్సే తన బిజినెస్కు సమ్ పర్సంటేజ్తో డబ్బులు ఇస్తే that is called capital. అదే మన బిజినెస్ అవుటర్స్ లోన్ ఇస్తే, ఓకే. సో ఇక్కడ క్యాపిటల్కి Interest Calculation వేసి పెడతాం ఈ ప్రాబ్లంలో. అదే నెక్స్ట్ ప్రాబ్లంలో మన బిజినెస్ అవుటర్స్ లోన్ ఇస్తుంది. Loan given to Guna Traders Loan given to Lavi Traders ఒక ten percent, fifteen percent. Okay, అప్పుడు నేమ్స్ వచ్చాయి కదా అనేసి దీని అండర్లో ఏం తీసుకుంటారు? లోన్స్ అండ్ అడ్వాన్సెస్ తీసుకుంటారు. Loans and advances. ఈ సెకండ్ ప్రాబ్లంలో, ప్రాబ్లం నెంబర్ టూలో క్యాపిటల్కి పర్సంటేజ్ ఇవ్వం, లోన్స్ అండ్ అడ్వాన్సెస్కి పర్సంటేజ్ ఇస్తాం. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మన బిజినెస్ అవుటర్స్కి లోన్ ఇస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ అనేది loans and advances, Guna traders అండర్లో loans and advances, Pallavi traders అండర్లో loans and advances తీసుకుని అక్కడ పర్సంటేజ్ ఇస్తాం. కానీ ఫస్ట్ ప్రాబ్లంలో క్యాపిటల్కి పర్సంటేజ్ ఇస్తాం. క్యాపిటల్కి ఈ నేమ్స్ ఉన్నాయి కదా, వీటికి పర్సంటేజ్ ఇస్తాం. ఓకే, డన్. చూడండి ఎలా చేయాలో చూద్దాం. డేట్లు మ్యాండేటరీగా ఇవ్వాలా? Interest Calculation అంటే dates mandatory. Spandana finance company, control A, save. Maintain accounts first option వేసి పెట్టండి. నిన్న బిల్ వైజ్ కాబట్టి అది వేసి పెట్టాం, ఇప్పుడు అవసరం లేదు, నో. ఇప్పుడు ఎనేబుల్ Interest Calculation ఈ ఆప్షన్ వేసి పెట్టండి. ఇంకా రిమైనింగ్ నో పెట్టండి, రిమైనింగ్ అన్నీ అవసరం లేదు. Accept or no, save. Once Tallyలో company creation చేస్తూనే twenty eight groups, two ledgers, twenty four voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. ఇప్పుడు మనం క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్లోకి వెళ్దాం. ఏమేమి ఉన్నాయి ఇక్కడ? Kailash interest, Divya, Kailash capital, Divya capital. ఈ రెండింటికి మనము క్యాపిటల్ ఇవ్వాలి. Capital account, activate interest calculation, yes. ఎప్పుడైతే ఎఫ్ లెవెల్లో నువ్వు ఆప్షన్ ఎస్ పెడతావో ఆ ఆప్షన్కి వచ్చేస్తుంది. ఇక్కడ percentage five percent, three sixty five days, all balances, control A. Next Divya capital ten percent, three sixty five days, control A. Next rent, indirect expenses. ఇంకా మిగతా వాటికి ఎస్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇవి normal. Next electricity bill, indirect expenses. Next telebill, indirect expenses. Next commission received, indirect incomes. ఈ విధంగా లెడ్జెస్ అన్ని చేసుకోవాలి. ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్. వోచర్స్లోకి వెళ్ళాలి. ఫస్ట్ రిసిప్ట్లోకి వెళ్ళండి. డేట్లు మార్చాలి. One four Kailash capital eight lakhs cash. Next one five Kailash adds capital, ఇది కూడా రిసిప్ట్ త్రీ ల్యాక్స్. సో ముందు ఎయిట్ ల్యాక్స్, ఇప్పుడు త్రీ ల్యాక్స్ యాడ్ చేస్తే కైలాస్ది లెవెన్ ల్యాక్స్ బిజినెస్లో ఉంది. Next one six Divya also become a partner with a capital, అది కూడా రిసిప్ట్. డేట్ మార్చండి, వన్ సిక్స్ దివ్య కదా, four lakhs. One six Kailash withdraw from company payment one six two lakhs. Next one seven Divya adds capital one lakh. Adds అంటే రిసిప్ట్ వన్ సెవెన్. సో తర్వాత one eight Divya withdraw from company payment one lakh. Next two eight Kailash adds capital two lakhs. తర్వాత two nine Divya adds ఎంతవరకు అయిపోయింది? కైలాస్ యాడ్సా చేసింది ఇప్పుడు మనం? Divya adds six lakhs. Next one ten withdraw payment. Next Divya adds capital payment. Next one twelve Divya withdraw from company. Next thirty one three. Next one one twenty six rent payment. Rent twenty five thousand. Electricity bill eight thousand. Tele bill five thousand. Next income receipt, commission received one two forty five thousand. ఈ విధంగా డేట్లు మార్చి మార్చి మనం ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తాం. Twelve months transactions. ఫైనల్గా బిజినెస్ ఓనర్స్కి ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి? డే బుక్లో వెళ్ళి ఆల్ట్ ఎఫ్ ఇవ్వండి. One four twenty five to thirty one three twenty six ఆ మంత్లో పోస్ట్ చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కనపడతాయి. ఎస్కేప్. ఇప్పుడు ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళండి. Alt F one. Forty five థౌజండ్లో థర్టీ ఎయిట్ థౌజండ్ వెళ్ళిపోతే net profit seven thousand. డాష్బోర్డ్లోకి వెళ్ళండి. రిపోర్ట్స్ అన్ని ఒకే చోట కనపడతాయి. Display more reports, trial balance, debit balance, credit balance equal అవుతుంది. Account books, cash and bank balance, payment register monthly, receipt register monthly.
Statements of accounts, interest calculations, ledger, Kailash Capital forty four thousand four hundred seventy nine, forty four thousand four hundred seventy nine Kailash Capital. Interest వచ్చిందా? Escape. Divya Capital. So Divya Capital sixty six thousand one nought nine. మనకి ఇక్కడ fifty nine thousand eight hundred ninety వచ్చింది. ఎక్కడో ఒక డేట్ మనం మిస్ మ్యాచ్ చేశాం. సో కాబట్టి ఇక్కడనే ఎంటర్ ఇవ్వండి, ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి డేట్లు తీసేయండి, ఆ మంత్ అన్నీ వచ్చేస్తాయి. ఓకే, ఓన్లీ కైలాస్ లైక్ దివ్యాటి మాత్రమే చూద్దాం ఎక్కడ డేట్ మిస్ మ్యాచ్ చేసాము. One six four lakhs receipt. So తర్వాత one seven one lakh receipt. So తర్వాత one eight withdraw from company payment, two September two September six lakhs. So తర్వాత one eleven Divya Arts Capital. Arts అంటే నేను రిసిప్ట్లో వేసేసా. సో ఇది ఓపెన్ చేసుకుని రిసిప్ట్లో మార్చాలి. రిసిప్ట్లో మార్చి సేవ్ చేయాలి. కంట్రోల్ ఎస్కేప్. వచ్చింది అమౌంట్ మ్యాచ్ అయింది లాస్ట్లో sixty six thousand one nought nine, sixty six thousand one nought nine. Okay, ఈ విధంగా ఇద్దరు ఓనర్స్ సమ్ పర్సంటేజ్కి బిజినెస్లో అమౌంట్ పెట్టగా ఫైనల్గా బిజినెస్ ఓనర్స్కి ఎండ్ ఆఫ్ the ఇయర్లో బిజినెస్ ఎంత మనకు ఇంట్రెస్ట్ పే చేయాలి అనేది ఇక్కడ షో చేస్తుంది. స్టాటిస్టిక్స్, ఏ వోచర్లో ఎన్ని ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అయినాయి, payment, receipts, ledgers, groups, voucher types, currencies, ఇవన్నీ కూడా చూడొచ్చు. ఓకే, ఇది ఫస్ట్ ప్రాబ్లం. సెకండ్ ప్రాబ్లం ఏముంది? స్టార్ ఫైనాన్స్ అనుకో. సో ఇక్కడ interest charges to Guna Traders, interest charges to Pallavi Traders. ఒకరేమో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చారు, ఒకరేమో ట్వంటీ పర్సెంట్. లాస్ట్లో what is the ledger balance of both debtors and interest receivables. ఇక్కడ క్యాపిటల్కి ఇంట్రెస్ట్ లేదు, క్యాపిటల్కి నార్మల్గా తీసుకుంటారు. క్యాపిటల్ క్యాపిటల్ అకౌంట్ క్యాపిటల్ అకౌంట్కి మీరు ఇంట్రెస్ట్ ఇవ్వరు ఇక్కడ. ఓకే, మన బిజినెస్ అవుటర్స్ లోన్ ఇచ్చింది. Guna Traders Loans and advances, activate interest calculation, yes. Percentage fifteen, three sixty five days. Control A, save. Pallavi Traders, loans and advances twenty percent, three sixty five days. అంతే, మూడే మూడు లెడ్జెస్ ఉన్నాయి అంతే. మీరు న్యూ కంపెనీ క్రియేట్ చేసి చేయాలి. జస్ట్ ఇక్కడ మూడు ట్రాన్సాక్షన్లు చూపిస్తుంది. One four forty lakhs. Next payment two four Guna one lakh fifty thousand. మళ్ళీ డెబిట్ చేయండి. రెండు సేమ్ డేట్లే ఉన్నాయి కాబట్టి పల్లవి త్రీ ల్యాక్స్ క్యాష్ తీసుకున్నా. రెండు ఒకే డేట్లో ఉన్నాయి కదా. Two four cash pay to Guna, two four cash pay to Pallavi. Save. Next one five Pallavi paid receipt. So వాళ్ళకి పెయిడ్ అంటే మనకి ఇన్కమ్. మనం లోన్ ఇచ్చాము, వాళ్ళు నెల నెల లోన్ కడుతున్నారు, అది మనకి ఇన్కమ్ అవుతుంది, ఎక్స్పెన్స్ కాదు. Fifty thousand. Next Guna thirty thousand. ఇట్లా డేట్లు మారుస్తూ మీరు మొత్తం ఇవన్నీ రిసిప్ట్లో పోస్ట్ చేయాలి. పోస్ట్ చేసి ఫైనల్గా మనకి బ్యాలెన్స్ చెక్ చేయాలి. Escape, display more reports, statements of accounts, interest calculations, interest receivables, enter, alt F one expand. ఇక్కడ మీకు కనబడుతుంది Guna balance, Pallavi balance, interest ఇక్కడ కనబడుతుంది. ఈ విధంగా రెండు రకాల ఫార్మాట్స్ మనం చెప్పుకున్నాం. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన బిజినెస్ మనమే మన బిజినెస్ సమ్ పర్సంటేజ్కి ఇచ్చినప్పుడు, మన బిజినెస్కి అవుటర్స్కి ఇచ్చినప్పుడు క్లియర్గా మనం డిస్కషన్ చేసాం. ఓకే, సో అదే క్లియర్ అమ్మా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ వన్? ఇది అర్థమైందా కాన్సెప్ట్?
యా, క్లియర్ మా? దీంట్లో డౌట్స్ ఉన్నాయా? Interest calculation
Sir monthly wise గా కూడా ఇంట్రెస్ట్ ఏమైనా డిఫరెన్స్ ఉందా సార్? అది కూడా ఒకసారి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
డిఫరెన్స్ ఏముండదు. త్రీ సిక్స్టీ ఎవరు కూడా చేయరు కదా అట్లా మంత్లీ. ఏ బిజినెస్ యాక్టివిటీస్ కూడా చేయరు.
అదే సార్.
ఆడ మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో తీసుకునేటప్పుడు థర్టీ డేస్ పర్ మంత్ తీసుకోవాలి మీకు అలా కావాలనుకుంటే, న్యూ పర్సన్ తీసుకొని. ఓకే, ఎవరు ఏ- నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా అట్లా చేయరు కదా.
ఓకే. ఓకే. అవునవును సార్.
ఉమ్, అది హైలీ ఇంపాసిబుల్.
ఆప్షన్స్ ఉన్నాయి కదా సార్, అది అందుకని డౌట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాపిటల్ ఇక్కడ థర్టీ డేస్ పర్ మంత్ తీసుకున్నాం, డిఫరెన్స్ ఏం రాదు, మామూలుగానే తీసుకుంటుంది. ఇప్పుడు ఆ త్రీ సిక్స్టీ ఫైవ్ డేకి ఎలా తీసుకున్నా దీంట్లో కూడా అంతే. ఓకే, అంతే. మీరు ఆ ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తే మీకు షో చేస్తుంది మీరు ఇచ్చిన పర్సంటేజ్ ప్రకారం. ఇక్కడ చూడండి, టోటల్ డేస్ ఎన్ని వచ్చింది? త్రీ థర్టీ ఫోర్ డేస్ వచ్చింది, త్రీ సిక్స్టీ ఫైవ్ రాలేదు. ఓకే, సో అట్లా డిఫరెన్స్ మారుతుంది.
అవును. ఓకే.
యా, దీన్నే మనం లైక్ Interest Calculation అంటాం. ఈ రోజుతో మనకి జనరల్ ప్రాబ్లమ్స్ అన్నీ, అంటే ఇంట్రెస్ట్ సర్వీస్ ప్రాబ్లమ్స్లో కంప్లీట్ అయిపోయాయి. ఫ్రమ్ టుమారో మనం ఇన్వెంటరీలోకి ఎంటర్ అవుతాం, ఇన్వెంటరీ. ఓకే, సో ఇప్పుడు వరకు జరిగినటువన్నీ కూడా service oriented, without like inventory ఎలా ఎక్కడ కూడా స్టాక్ ఐటమ్స్ కానీ, లెడ్జెస్ లైక్ యూనిట్స్ కానీ, గ్రూప్స్ కానీ ఏమీ వచ్చిండలేదు. ఓన్లీ డెబిట్ క్రెడిట్, పర్చేజ్లైనా సేల్స్లైనా ఓన్లీ డెబిట్ క్రెడిట్ మాత్రమే ఇక్కడ షో చేస్తుంది. ఓకే, సో రేపటి నుంచి మనకి ఐటమ్స్ వస్తాయి, అది ఎలా అనేది చెప్తాను. ఫర్దర్ టెక్నికల్ పాయింట్స్ కూడా యాడ్ చేస్తూ వస్తాను. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి అట్ ఎ టైం రెండు మూడు చెప్పారంటే ప్రాక్టీస్ చేయడానికి టైం పడుతుంది చాలా. అందుకోసమే నేను ఒక ప్రాబ్లంతో కాన్సెప్ట్ని ఇది చేస్తున్నాను. ఓకే, వెళ్ళే కొద్దీ ఇంకా దానికి యాడ్ ఆన్ అవుతూ వస్తాయి ఫీచర్స్. ఓకేనా? ఇప్పుడు మనం జిఎస్టీ కాకుండా రిమైనింగ్ కాన్సెప్ట్స్ అన్నీ, అంటే జనరల్గా జిఎస్టీ కాకుండా యూజ్ చేసే ప్రాసెస్ చేస్తున్నాం ఇప్పుడు వరకు. ఓకే, మనకి నెక్స్ట్ మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇంకా జిఎస్టీ యాడ్ అవుతుంది. Okay, but all type of ఒక వడ్డీ లెక్కలు ఇస్తే ఎలా చేయాలి, బిల్ వైజ్ ఎలా మెయింటైన్ చేయాలి, college school account, hospital accounting ఎలా చేయాలి, ఓకే, వితౌట్ ఇన్వెంటరీ అంటే ఇన్వెంటరీతో జిఎస్టీ లేకుండా ఎలా చేయాలి, మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలి, ఇవన్నీ కూడా జిఎస్టీ కాకుండా చేస్తున్నాం. జిఎస్టీతో ఎలా చేయాలనేది ఫర్దర్ చెప్పుకుంటాం. ఓకేనా? క్లియర్? ఇంకా ప్రీవియస్ క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీవన్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. తర్వాత రెగ్యులర్గా వీడియోస్ డౌన్లోడ్ చేసుకోండి. నేను డిలీట్ చేస్తాను, రిమూవ్ చేస్తాను, ఎందుకంటే.